ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Montha తుఫాన్ అత్యంత వేగంగా కాకినాడ తీరం వైపు దూసుకొస్తోంది. కాకినాడ తీర ప్రాంతాలకు పెను ముప్పు తప్పదనే అంచనాలు కూడా ఉన్నాయి. బలమైన ఈదురుగాలులతో పాటు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం కల్పిస్తుంది. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కాకినాడతో పాటు బాపట్ల, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, మచిలీపట్నాలపై బలంగా కనిపించే అవకాశం కనిపిస్తుంది. ఇటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇవాళ భారీ వర్షాలకు, ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. కాకినాడ తీరం వెంబడి ఇవాళ మొంథా తుఫాన్ కాకినాడలో తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. కాకినాడ తీరం దగ్గర మా ప్రతినిధి అనుశ్రీ లైవ్లో అందుబాటులో ఉన్నారు. అనుశ్రీ, సిచ్యువేషన్ ఏంటి? వెదర్ డిపార్ట్మెంట్ చెప్తున్న దాని ప్రకారం కాకినాడలో ఇవాళ మొంథా తీరం దాటే అవకాశం కనిపిస్తుందా? అక్కడ గాలుల పరిస్థితి కానీ సముద్ర అలల పరిస్థితి అండి?
ప్రస్తుతం కాకినాడ సముద్ర తీరం వద్ద అయితే అలల ఉధృతి అయితే ఎక్కువగా ఉంది. ఈదురుగాలు, బలమైన ఈదురుగాలు దాదాపు గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల అతిపెద్ద తుఫాన్ గా మనం చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత నమోదైన తుఫాన్ సంఖ్య అయితే అరవైకి పైగా ఉంటాయి. ఇందులో అతిపెద్ద అంతటి భారీ స్థాయిలో ప్రభావం అయితే ఉంటుందంటూ కూడా అధిక హెచ్చరికలు జారీ చేశారు. కాకినాడ మచిలీపట్నం మధ్యలో కేంద్రీకృతమై ఉందని, కాకినాడ నూట పది కిలోమీటర్ల దూరంలో ఈ తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు ఇప్పటికే ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. రెండు హుదూద్ తుఫాన్ తర్వాత ఏడవ నంబర్ ప్రమాద హెచ్చరిక ఉన్నాము. అయితే ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉండే నేపథ్యంలో కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా కాకినాడ చుట్టుపక్కల గ్రామాలు కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే రెండు వందల అరవై తొమ్మిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రతినిధులందరూ కూడా కేంద్రాలకు తరలి రావాలంటూ కూడా స్వయంగా వారి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ తుఫాను ప్రభావం అధికంగా కాకినాడ జిల్లాపై ఉంటుందంటూ కూడా అధికారులు ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా ఎలాంటి అవాంఛనీయ జరగకుండా ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అన్ని అన్ని రకాలుగా కూడా రంగం సిద్ధం చేశారు. ప్రస్తుతం అయితే కనుక కాకినాడలో పరిస్థితి భీకర వాతావరణాన్ని తలపిస్తుందనే చెప్పుకోవాలి. బలమైన ఈదురుగాలు వీస్తుండడంతో ప్రజలెవరూ కూడా బయటకు రావడం లేదు. అత్యవసర సమయాల్లో తప్పితే ఎవరు కూడా బయటకు రావద్దంటూ ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే నిత్యావసర వస్తువులతో పాటు అవసరమైనవన్నీ కూడా ముందుగానే తెచ్చిపెట్టుకోవాలంటూ చెప్తున్నారు. ఈ రాత్రికి తుఫాను తీరం దాటే అవకాశం ఉందని, ఆ సమయంలో బలమైన ఈదురుగాలులతో పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు.
యా కాకినాడలో ప్రస్తుతం మనకు అందుతున్న సిచ్యువేషన్, మా ఫోన్ సిగ్నల్ కూడా సరిగ్గా లేదు. అక్కడి నుంచి అనుశ్రీ మనకు అప్డేట్ సమాచారం అందిస్తుంది ఎప్పటికప్పుడు. ఇది ప్రస్తుతానికి తుఫాన్ ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ మొత్తంగా కనిపించే అవకాశం కనిపిస్తుంది. కాకినాడలో చాలా తీవ్రంగా కనిపిస్తుంది మొంథా ప్రభావం. కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉంది ఇవాళ ఖచ్చితంగా. అయితే తీరం దాటే సమయంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే తీర ప్రాంతాల వెంట పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసింది. సముద్ర తీరంలో ఉన్న వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది ప్రభుత్వం. అక్కడున్న రెవెన్యూ అధికారులు కావచ్చు, అధికారులు ప్రస్తుతానికి ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఇటు ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్ని జిల్లాల కలెక్టర్లతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా ఈ తుఫాను సహాయక చర్యలపైన దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు తీర ప్రాంతాలపైన దృష్టి సారిస్తున్నారు. అక్కడున్న కలెక్టర్లతో మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికైతే మొంథా ప్రభావం మనకు కొంత చాలా స్పష్ట కనిపిస్తుంది. తీరం దాటే సమయంలో కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల చెట్లు కూలిపోయిన సందర్భాలు కనిపిస్తున్నాయి. కొంత పట్టణ ప్రాంతాల్లో కూడా విద్యుత్కి అంతరాయం ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కాకినాడ పైన ఇంకా ఈ ప్రభావం ఎక్కువగా ఉండొచ్చని కూడా అంచనాలు వేస్తారు. కాకినాడ ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది తుఫాన్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV. ప్రతి క్షణం ప్రత్యక్షమైన ప్రసారాలతో పాటు అప్డేటెడ్ వీడియోస్ మీకు Suman టీవీలో అందుబాటులో ఉంటాయి. చూస్తూనే ఉండండి Suman TV.